ఎన్నికల వేళ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నామని మంత్రి ponnam prabhakar అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెప్పినట్లుగా కులగణన చేశామని అన్నారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపానని తెలిపారు. కులగణన తెలంగాణ ఉద్యమంగా భావించాలని మంత్రి పొన్నం చెప్పారు.
గ్రామాల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలి అనేటువంటి ఒక డిమాండ్ ఉంది. rahul gandhi గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా గమనించినటువంటి అసమానతలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కుల గణన సర్వే జరిపి దానికి అనుగుణంగా అన్ని రకాల రిజర్వేషన్లు అభివృద్ధి ప్రణాళికలు చేస్తామని చెప్పినారు. దురదృష్టం భారతదేశంలో అధికారంలో రాకున్నా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వారి మాటను తూచా తప్పకుండా అమలు చేస్తూ ఈరోజు 42% రిజర్వేషన్కు సంబంధించిన ప్రతి ప్రక్రియ న్యాయపరంగా, చట్టపరంగా, సాంకేతికంగా క్షేత్రస్థాయి వెరిఫికేషన్ చేసి చట్టసభలో చట్టం చేసి గవర్నర్ గారి ఆమోదంతో ఢిల్లీకి పంపినారు. ప్రభుత్వంగా మా బాధ్యతను పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బలహీన వర్గాల బిడ్డకు తెలంగాణ బలహీన వర్గాల శాఖ మంత్రి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే కుల సంఘాలు మన ప్రాంతాన్ని మనం సాధించుకోవాలి, మన రాష్ట్రం మనకు ఏర్పడాలనేటువంటి ఆలోచనతోటి కుల సంఘాలుగా ఏర్పడి జేఏసీలుగా ఏర్పడి ఆ ఉద్యమం చేసినారో, ఈరోజు ఇది మరొక తెలంగాణ ఉద్యమంలాగా భావించి గ్రామాల వారీగా, మండల వారీగా, జిల్లాల వారీగా కుల సంఘాలుగా ఐక్యంగా ఏర్పడి 42% బీసీల సాధనకు సంబంధించి ఓన్లీ ప్రజలే కాదు, ఉద్యోగ సంఘాలు, ప్రైవేటు, గవర్నమెంట్, రిటైర్డ్ అన్ని దగ్గరలో కూడా బ్యాక్వర్డ్ క్లాస్ యూనిట్స్ను ఏర్పాటు చేసుకొని ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ల 5, 6, 7 ఢిల్లీతోనే కాక ఎవరు అడ్డం వచ్చినా ఏ రాజకీయ పార్టీ, ఆనాడు కూడా తెలంగాణకు సంబంధించి కొంత రాజకీయ పార్టీలు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండొచ్చు. ఈరోజు బలహీన వర్గాల ఆకాంక్షకు చట్టబద్ధంగా ముందుకు పోతున్న సందర్భంలో ఎవరు వ్యతిరేకించినా వారికి వ్యతిరేకంగా అందరూ కలిసి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 42% బీసీ రిజర్వేషన్ వ్యతిరేకిస్తే మాకు రాజకీయ ఉనికి ఉండదు అనే వాతావరణాన్ని కలగజేసే బాధ్యత ప్రతి బలహీన వర్గాల బిడ్డది. ఆ దిశలో కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటా ఉన్నా. అది 5, 6, 7 ప్రోగ్రాం కావచ్చు, లేదా ఇంకా ఏ కార్యక్రమం అయినా ఇవాళ రిజర్వేషన్లను సాధించుకోవడానికి ఎవరికి వ్యతిరేకం కాదు, అందరికీ ఎవరి ప్రతిపాదికన వాళ్ళకి హక్కు రావాలి. కాబట్టి సమగ్ర సర్వే తర్వాతనే ఇది నిర్ణయించినటువంటి సందర్భం కాబట్టి అవి సాధించుకోవడానికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని తీసుకోవాలని ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, విద్యార్థులను, యువకులను, ప్రజలను అందరినీ అన్ని కుల సంఘాలకు ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తాను.
అంటే సార్, కవిత లాంటి వాళ్ళు దీక్ష చేస్తున్నారు, కలుపుకొని పోవచ్చు కదా, వాళ్ళు కూడా రిజర్వేషన్ కోసం చేస్తున్నారు కదా.
నేను అందుకే నిన్న రామచంద్రరావు గారు ధర్నా చేసినా, కిషన్ రెడ్డి గారు ధర్నా చేసినా, ఈ కంటి తుడుపు చర్యలు కడుపుల కత్తులు పెట్టుకొని అలుపుకునొద్దు. అది కవిత గారికైనా అందరూ ఢిల్లీకి రండి. నిర్ణయం ఎక్కడ ఆగిందో తెలుసు. నిర్ణయం ఆగిన దగ్గర అడగకుండా హైదరాబాద్లో ధర్నా చేయడం వల్ల అటు రాజకీయ డ్రామా మాత్రమే అవుతుంది. కాబట్టి నేను కవిత గారిని కానీ, ఒకవేళ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి ఇస్తాం, 42% ఇస్తాం ప్రకటించిన కిషన్ రెడ్డి గారు కూడా చిత్తశుద్ధి ఉంటే, భారతీయ జనతా పార్టీ మేము భారతదేశంలో బీసీ ప్రధానమంత్రి చేసినామని చెప్పుకునే వాళ్ళు ఉంటే, ఇగో ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించి ఆ రిజర్వేషన్ల ప్రక్రియ కలిపేయాలి. క్యాప్ 50% కంటే దాటరాదు అని ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టులో చెప్పినట్టుగా చెప్తా ఉన్నారు. ఎప్పుడైతే 10% ఈడబ్ల్యూఎస్ ఇయ్యాల పెద్దలు కంచ ఐలయ్య గారి ఇంటర్వ్యూ కూడా వచ్చింది. ఎప్పుడైతే ఒకసారి క్యాప్ క్రాస్ అయిందో there is no cap. కాబట్టి ఇది అసాధ్యమైనది కాదు. రాజ్యాంగాన్ని వందల సార్లు సవరించుకున్నాం. ఈరోజు ఉన్నటువంటి అసమానతలు తొలగించడానికి ఈ యొక్క రిజర్వేషన్ల సర్వే, ఎంపైరికల్ డాటా, ఒక ఎక్స్పర్ట్ కమిటీ, అన్ని రకాల న్యాయ, చట్ట, రాజకీయ అన్ని పద్ధతులలో శాసనసభలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతుతో ఏకగ్రీవ తీర్మానం చేసినాం. కాబట్టి ఢిల్లీలో ఎటువంటి కాలడ్డం పెట్టకుండా బిల్ పాస్ అయ్యే విధంగా సహకరించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఏ రాజకీయ పార్టీని క్రిటిసైజ్ చేస్తలేను, బేషిజం లేదు. అందరికీ ఇదే ఆహ్వానం, సత్రం భోజనానికి ఆహ్వానం లెక్క కాదు. అధికారికంగా మంత్రిగా ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించి అందరూ ఢిల్లీకి వచ్చి కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి రావాల్సిందని నేను కోరుతా ఉన్నాను.
అంటే తెలంగాణలో బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ ఇవన్నీ కూడా ఒక పొలిటికల్ డ్రామా కోసం ఇవన్నీ చేస్తున్నాయి అనుకోవచ్చా?
నేను మళ్ళీ అంటాను, I don't want criticise any political party. అందులో ఉన్న బలహీన వర్గాలు ఆనాడు తెలంగాణ కోసం కూడా కాంగ్రెస్లో కొంతమంది తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, కానీ తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఉన్నారు, సాధించుకున్నారు. ఇవాళ కూడా బీజేపీలో కానీ టీఆర్ఎస్లో కానీ బలహీన వర్గాలకు సంబంధించి మద్దతు ఇచ్చేటోళ్ళు బేషరతుగా మద్దతు ఇవ్వాల్సిందే. రాజకీయ లబ్ధి కొరకు ఆలోచన చేయొద్దు. రేపు 42% బీసీ ప్రజాప్రతినిధులు గెలుస్తున్నారనే ఏకైక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకోండి. ఏ పార్టీ గెలుస్తాడు, ఏం గెలుస్తాడు అనేది మేము తెలంగాణ గట్టిగా కొట్లాడినాం, ఇచ్చినాం. ఇలా మీ కాంగ్రెస్ అధికారం రాలే, దానికి బాధపడి అయ్యో తెలంగాణ మేమే తెచ్చినాం కదా అధికారం రాలేని అన్నాడు, బాధపడలే. కానీ ఇప్పుడు కూడా 42% సాధనకు సంబంధించి రాజకీయాలకు అతీతంగానే అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళకు ఒక ఇటువంటి అవకాశం వచ్చింది, శాసనసభ ఆమోదం పొందింది, బిల్లులైనాయి, గవర్నర్ గారు రాష్ట్రపతి గారికి పంపినారు. సో ఇంత కీలకమైనటువంటి అంశాలు వచ్చినప్పుడు 1 లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇల్లు తిరిగి సర్వే చేసినారు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసింది, ఎంపైరికల్ డాటా ఉంది వల్ల.
ఎక్స్పర్ట్ కమిటీ చేసి దాని మీద నివేదిక తీసుకుంటున్నారు. కాబట్టి ఇది అంది వచ్చిన అవకాశంగా తెలంగాణ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవహార రీత్యా అది జర్నలిస్టులు కావచ్చు, న్యాయవాదులు నుంచి ఎవరైనా సరే ఈ బలహీన వర్గాల 42% రిజర్వేషన్ సాధనల భాగస్వాములు కావాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఎట్లయితే అందరూ భాగస్వాములైనో ఇప్పుడు కూడా అటువంటి భాగస్వాములై ఇది సాధించుకోవాలని నేను అనేటువంటి అవకాశమే లేదు కదా. When you are giving 10% EWS, వాళ్ళ పాపులేషన్ 10% ఎవరు వ్యతిరేకిస్తలేరు. మనం తెలంగాణలో కూడా అమలు జరుగుతుంది. మేము యాజ్ పర్ ఎంపైరికల్ డాటా ఒక ప్రామాణికమైనటువంటి లెక్క ద్వారా వచ్చినటువంటి నివేదిక ప్రకారంగా దాన్ని అమలు చేయమని చెప్పి కోరుతాను.
సార్, ఇప్పుడు మీరేమో కంటి తుడుపు చర్యలు వాళ్ళే అని అంటున్నారు. దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ జయలలిత మాదిరిగా పాలననే అక్కడి నుంచి నడిపి తీసుకురావాలని చెప్పి కేటీఆర్ అంటున్నాడు. మీరు ఒకరోజు మీరు మీ దీక్ష కూడా ఒకరోజు కంటి తుడుపు చర్య కిందకి వస్తుంది.
సర్వేల పాల్గొనడానికి ముందు మాట్లాడే హక్కు లేదు. నేను విమర్శిస్తలేను. నీకు వీలైతే నిర్ణయం జరగాల్సిన ఢిల్లీకి నీ రాజకీయ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా రా. లేదు ఇప్పుడు మీరు ఇట్లనే కడుపుల కత్తులు పెట్టుకొని కాళ్ళ కడ్డం పెట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఒకటై, బీజేపీ టీఆర్ఎస్ ఒకటై ఇటువంటి యాక్షన్ చేస్తే రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది. నిన్న కూడా చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా పార్లమెంట్ వేదిక కూడా చెప్పినారు. ఈ దేశ బడ్జెట్ నిర్ణయించే 20 మందిల 90% వర్గాల ప్రాతినిధ్యం లేదు అని చెప్పినారు. రిజర్వేషన్ల క్యాప్ అనేటువంటిది ఒక నిమిషంలో అధికారంలోకి వచ్చాక తీసేస్తామని చెప్తాను. రాజ్యాంగాన్ని మార్చుకోవడానికి సంబంధించి బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందనే అంశానికి వచ్చినప్పుడు నిబద్ధతతో ఉండాలి. కాబట్టి మాటలు నేను మళ్ళీ ఎవరిని కూడా విమర్శపూరితంగా లేదా ఎవరిని మద్దతు అడగకుండా ఉండలేం. కాబట్టి నేను ఒక బలహీన వర్గాల బిడ్డగా, తెలంగాణ ప్రభుత్వంలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేను అందరికీ TRS, BJP, CPI, CPM, all political parties please 5, 6, 7 కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజా స్థానిక సంస్థలకు సంబంధించిన 42%, విద్యా ఉపాధి సంబంధించిన 42% సాధనకై ఢిల్లీ రావాలని నేను మరొకసారి కోరుతాను. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి అనుగుణంగా ఆనాడు ఎట్లయితే అందరు irrespective of political parties joint action committee అయినాయో ఇప్పుడు కూడా అటువంటి స్ఫూర్తితో ముందుకు పోవాలి. అవకాశం ఇస్తున్న దాన్ని కాపాడుకొని సాధించుకునే బాధ్యత తెలంగాణలో ప్రతి బీసీ బిడ్డది.
మీరు కాంగ్రెస్ తరఫున పిలుస్తున్నారా వాళ్ళను, ప్రభుత్వం తరఫున పిలుస్తున్నారా?
అరే కాంగ్రెస్ తరఫున పిలుస్తా ఉన్నా, ప్రభుత్వం తరఫున పిలుస్తా ఉన్నా,
ఎందుకంటే let me complete. BRS ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి మమ్మల్ని కలుపుకొని పోవాలి, 42% రిజర్వేషన్ మీద పోరాటానికి మమ్మల్ని కలుపుకోపోవాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మీరు ప్రభుత్వం తరఫున పిలుస్తున్నారా?
ప్రభుత్వం తరఫున పిలుస్తా ఉన్నా, ప్రతి ఒక్కరికి పేరు పేరున, పార్టీ తరఫున కూడా పిలుస్తున్నా, బీసీల తరఫున కూడా పిలుస్తా ఉన్నా.